కెప్టెన్సీ బాధ నుండి ఇంకా కోలుకోలేని అమర్దీప్ ఎవరితో మాట్లాడకుండా ఒంటరిగా ఉండడం, గత వారం చేసినట్లే ఈ వారం కూడా తిండి తినకపోవడం, మంచినీళ్ళు కూడా తాగకపోవడం, ఏ ఒక్కరితో కూడా మాట్లాడకపోవడం వంటివి చేయడంతో శోభాకి మనసులో ఎంతో బాధ కలుగుతుంది. ఆఖరికి అమర్దీప్ దగ్గరికి ఫుడ్ని తీసుకొచ్చి నువ్వు తినాలిరా, తినకుండా ఇలా ఉంటా అంటే కుదరదు, నెక్స్ట్ టాస్క్లో ఆడడానికైనా నీ ఒంట్లో బలం ఉండాలి అంటూ ఎంతో చక్కగా ఫ్రెండ్ అంటే ఇలా ఉండాలి అన్నట్లుగా అయితే అందరినీ ఆకట్టుకుంటూ ఆ లైవ్లో కొనసాగిస్తుంది శోభ. మరోవైపు ఈ విషయం పైన శివాజీతో కూడా ఫైట్ చేస్తూ డిఫెండ్ చేసుకుంటూ వచ్చేసింది. అమర్ విషయంలో మీరు చేసింది చాలా తప్పు అంటూ. ఇలా శోభా శెట్టిని లాస్ట్ వీక్లో తను ఎంత ఇరిటేటింగ్గా ఉన్నా ఆడియన్స్ని మాత్రం ఫ్రెండ్ అంటే ఇలా ఉండాలిరా అన్నట్లు అందరినీ ఇంప్రెస్ చేసుకుంటూ వచ్చేస్తుంది. ఇక లైవ్లో కూడా అమర్ పైన చూపిస్తున్న కేరింగ్కి ఎవరైనా ఫిదా అయిపోవాలనే చెప్పుకోవచ్చు. ఇక శోభ అయితే చాలా టెన్షన్ పడుతూ కూడా ఉంది. ఇంకా ఫైనల్ వీక్స్ అయితే వచ్చేసింది. ఈ వీక్ నామినేట్ అయ్యి బయటికి వెళ్ళిపోతానేమో అని చాలా భయం వేస్తుంది అంటూ తనలో తను గింజుకుంటూ కనిపిస్తుంది.